అందరికీ నమస్కారం అండి. ఈ రోజుని రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రపంచ ప్రజల యొక్క ఆపద్బాంధవుడు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పది సంవత్సరం పదిహేను సంవత్సరాలు దాటి ఇవాళ పదహారో సంవత్సరం. ఆయన ఒకసారి చేసి రెండోసారి ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసిన రెండు మూడు నెలలకే చనిపోతాం, దురదృష్టకరం. అదే వ్యక్తి ఈనాటి వరకు ఉంటే ఆంధ్ర రాష్ట్రం వేరే విధంగా ఉందును, అసలు ఆంధ్ర రాష్ట్రం విడిపోకుండానే ఉందును, రెండు కలిసి ఉందును. ఒకవేళ మరి తప్పని పరిస్థితులు విడిపోయినా ఎంతో అభివృద్ధి పొందును. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యాక గతంలో ఎంతమంది ముఖ్యమంత్రులు చేసినా ఆయన చేసిన విధంగా ఎవరూ చేయలేదు. ముఖ్యంగా బలహీన వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి, బీసీలకి, ఓసీల్లో డబ్బున్న వాళ్ళతో సమానంగా చదువుకోనక కల్పించిన ఆయన ఆయనే ఫీజు రీఎంబర్స్మెంట్ పెట్టి, అలాగే ఆరోగ్యశ్రీ అనేవి పెట్టి ఎన్నో పథకాలు చేశాడు. ఎన్నికల్లో వాగ్దానాలు చేసి కొన్ని అయితే చెయ్యకుండా ఆయన చెప్పకుండా ఎన్నో చేశాడు. మన దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ దురదృష్టం, ఆయన చనిపోతాం. అలాంటి వ్యక్తి ఉంటే చాలా బాగుండు. అదేవిధంగా ఎన్నో పథకాలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు పెట్టాడు. ఈ రోజుని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, చాలా సంతోషం. ఆరు నెలల్లో చాలా బాగా చేస్తాడు, ఆరు నెలల్లో చూద్దామని చెప్పి అందరూ చూస్తున్నాం. ఒక పెన్షన్ పథకం తప్ప మిగతా ఏం పథకాలు ఇవ్వలేదు. కానీ ఇవాళ కూడా మేము విమర్శించదలుచుకోలేదు, ఆయన ఇవ్వాలనే కోరుకుంటున్నాం. ఎవరు పేద ప్రజలకి సహాయ సహకారాలు అందజేస్తారో, వాళ్ళ అభివృద్ధి చూస్తారో వాళ్ళు ఎప్పుడు ఉంటారు. రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని చంద్రబాబు నాయుడు నాయుడు గారు ఎంత పరిపాలనా దక్షుడైనా సరే ప్రజలకు ఎవరు దగ్గర అవుతారన్నది మీరు ఆలోచించుకుని ఆయన బాటలో ప్రయాణించాలని, మేము ఎప్పుడు ఆయన బాటలో ప్రయాణిస్తామని, ఎప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కానీ ఎవ్వరూ ఎప్పుడు మర్చిపోరు. ఆయన కార్యక్రమాలు మేము అందరం ఉన్నంత వరకు ఇలాగే కార్యక్రమాలు చేసి ఆయన ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటామని మీ అందరూ మనం చేసుకున్నాం మీ అందరి ద్వారా. నమస్కారం.